గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గతేడాది సంక్రాంతి కానుకగా గేమ్ చేంజర్ మూవీతో అలరించారు. స్టార్ డైరెక్టర్ శంకర్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. భారీ అంచనాలతో వచ్చిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ అయింది.
దాంతో చెర్రీ ఫ్యాన్స్ ఇప్పుడు ఆశలు మొత్తం పెద్ది చిత్రం పైన పెట్టుకున్నారు. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో వస్తున్న పెద్ది చిత్రం షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ఇప్పటికే విడుదలైన టీజర్, పాటలు ఓ ఊపు ఊపేస్తున్నాయి. ఈసారి రామ్ చరణ్ కు బ్లాక్ బస్టర్ పక్కా అని అటు మెగా ఫ్యాన్స్ తో పాటు సినీ అభిమానులు లెక్కలేసుకుంటున్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రతిష్టాత్మక చిత్రం పెద్దిపై రోజురోజుకు అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, పాటలు ఇంటర్నెట్ ను షేక్ చేస్తున్నాయి. చికిరి చికిరి సాంగ్ వరల్డ్ వైడ్ గా ట్రెండ్ అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ మార్చి ఇరవై ఏడున రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నాయి. అయితే ఇంతలోనే ఫ్యాన్స్ కు ఊహించని షాక్ తగిలినట్లు తెలుస్తుంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఈ చిత్రాన్ని ఈ ఏడాది డిసెంబర్ కు వాయిదా వేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించినట్లు సమాచారం. దాంతో మార్చిలో విడుదల కావాల్సిన పెద్ది కాస్త డిసెంబర్ కు వెళ్ళినట్లు సమాచారం. ఈ సినిమా వాయిదాకు ప్రధానంగా సాంకేతిక కారణాలు ఉన్నట్లు తెలుస్తుంది. ప్రతిష్టాత్మక ప్రాజెక్టు కాబట్టి హడావిడిగా రిలీజ్ చేయడం కాకుండా ఒక మాస్టర్ పీస్ గా మార్చేందుకు టీం కృషి చేస్తున్నట్లు సమాచారం. ఈ ఏడాది December Christmas year end season కావడంతో వసూళ్లు భారీగా వస్తాయని టీం భావిస్తోంది. ఇక ప్రస్తుతం రామ్ చరణ్ ఈ మూవీ షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం తర్వాత సుకుమార్ తో ఓ కౌబాయ్ చిత్రం చేయనున్నారు చెర్రీ. ఇక పెద్ది మూవీకి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఈ మూవీలో రామ్ చరణ్ కు జోడీగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తుంది. అలాగే పెద్ది మూవీలో జగపతి బాబు, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్రలు నటిస్తున్నారు.